నీ తండ్రి నిన్ను ప్రేమించాడు, నీకోసం కష్టపడ్డాడు. కాని ఈ విషయాలు చెప్పలేదు. ఎందుకంటే అవి నిన్ను బాధిస్తాయి, నీ మనస్సును కఠినంగా చేస్తాయి, ప్రపంచం ఎంత స్వార్థంగా పనిచేస్తుందో చూపిస్తాయి. కాని జీవితం ప్రేమతో కాదు, నిజాలతో నడుస్తుంది. 500 సంవత్సరాల క్రితం Machiavelli అనే వ్యక్తి ఈ ప్రపంచాన్ని గమనించాడు. అతను చెప్పిన నిజాలు ఈ రోజుకీ అంతే ప్రమాదకరం, అంతే అవసరం. ఈ వీడియోలో నీ తండ్రి నీకు చెప్పనివి, Machiavelli చెప్పిన 13 కఠిన నిజాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటి నిజం, నీ తండ్రి చెప్పాడు మంచివాడిగా ఉండు అని. అది తప్పు కాదు, కాని అది పూర్తి నిజం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచం మంచివాళ్లను గౌరవించదు, వాళ్లను ఉపయోగించుకుంటుంది. బలంగా నిలబడలేకపోతే నీ మంచితనం నీ బలహీనతగా మారుతుంది. రెండవ నిజం, అందరూ నీ వైపు ఉండరు. అందరూ నిన్ను ఇష్టపడాలని నువ్వు కోరుకుంటే నీ నిర్ణయాలన్నీ ఇతరుల చేతిలో పెట్టినట్టే. నాయకత్వమంటే చప్పట్లు కాదు, ఒంటరితనాన్ని భరించే ధైర్యం. ఒంటరిగా నిలబడగలవాడే తన దారిని తానే ఎంచుకుంటాడు. మూడవ నిజం, ప్రేమ కాదు, భయమే పనిచేస్తుంది. ప్రేమ మారుతుంది. పరిస్థితులు మారితే ప్రేమ కూడా మారిపోతుంది. కాని భయం ఎదుటివారిని కంట్రోల్ చేస్తుంది, క్రమాన్ని నేర్పుతుంది. Machiavelli చెప్పింది ఇదే, ప్రపంచం సెంటిమెంట్లతో కాదు, భయంతో నడుస్తుంది. నాలుగవ నిజం, నమ్మకం విషం కావచ్చు. నీ తండ్రి చెప్పాడు అందర్నీ నమ్మాలి అని. కాని ప్రపంచం చెప్తుంది అతి నమ్మకం మోసానికి ఆహ్వానమని. తెలివైనవాడు అందరినీ అనుమానించడు, కాని అదే సమయంలో అందరినీ నమ్మడు కూడా. అతడు హద్దులు పెట్టుకుంటాడు. ఐదవ నిజం, శత్రువును సగం మాత్రమే ఓడించొద్దు. శత్రువును పూర్తిగా ఓడించకపోతే అతడు మళ్లీ లేస్తాడు. సగం ఓటమి అంటే రేపటి ప్రతీకారానికి శత్రువుకి అవకాశమిచ్చినట్లే. Machiavelli స్పష్టంగా చెప్పాడు, శత్రువుకు రెండవ అవకాశం ఇవ్వద్దు అని. ఆరవ నిజం, నీ ప్రయత్నం కాదు, నీ ఫలితం ముఖ్యం. నీ తండ్రి అడుగుతాడు, ఎంత కష్టపడ్డావు అని. ప్రపంచమడుగుతుంది, ఏం సాధించావు అని. నీ నిద్రలేని రాత్రులు కాదు, నీ త్యాగం కాదు, నీ ఫలితమే నీకు గుర్తింపు ఇస్తుంది. ఇది కఠినమైన నిజం. ఏడవ నిజం, కనిపించేది అంతా నిజం కాదు. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా ప్రపంచం పట్టించుకోదు. నువ్వు ఎంత ఉపయోగపడతావో అనేదే చూస్తుంది. కనిపించేది అంతా నిజం కాదు, నీ వల్ల వారికి కలిగే లాభానికే ప్రాధాన్యత. ఎనిమిదవ నిజం, అవకాశాన్ని వదిలితే తిరిగిరాదు. అవకాశం రెండుసార్లు తలుపు తొట్టదు. ఆలస్యం చేయడం బలహీనుల అలవాటు. ధైర్యం చూపించినవాడినే అదృష్టం ఎంచుకుంటుంది.
తొమ్మిదవ నిజం. మాటలు కాదు, చేతలే ముఖ్యం. ఎక్కువ మాట్లాడేవాళ్లు కాదు, నిశ్శబ్దంగా పనిచేసేవాళ్లే నిజంగా ప్రమాదకరం. నిజమైన శక్తి ఎప్పుడూ శబ్దం చేయడు. 10వ నిజం. మార్పుని అంగీకరించకపోతే కాలగర్భంలో కలిసిపోతావు. కాలం మారుతుంది, నియమాలు మారుతాయి, శక్తికేంద్రాలు మారుతాయి. మారనివాడు మెల్లగా మాయమవుతాడు. Machiavelli చెప్పాడు, పరిస్థితుల ప్రకారం మారటమే జీవితమంటే. 11వ నిజం. అహంకారం కాదు, నియంత్రించే శక్తి కావాలి. శక్తిని చూపించు, కానీ అహంకారంగా కాదు. అహంకారం శత్రువులను పెంచుతుంది. కంట్రోల్ చేసే శక్తి భద్రతని ఇస్తుంది. 12వ నిజం. నియమాలు రాసేవాడే నాయకుడు. నియమాలు పాటిస్తే నువ్వు అనుచరుడివి. నియమాలు డిజైన్ చేస్తే నువ్వు నాయకుడివి. ప్రపంచంలో రెండు రకాల వాళ్లతో నిండి ఉంది. ఆదేశాలు పాటించేవాళ్లు, ఆదేశాలు ఇచ్చేవాళ్లు. ఇక చివరిగా ముఖ్యమైన 13వ నిజం. అదృష్టం కోసం ఎదురుచూడకు, దాన్ని వశం చేసుకో. అదృష్టం న్యాయంగా ఉండదు. అది ఎదురుచూసేవాళ్లకి రాదు. సాహసం చేసేవాళ్లని అది అనుసరిస్తుంది. Machiavelli చెప్పాడు, అదృష్టం ధైర్యవంతుడికి మాత్రమే లోబడుతుంది. ప్లాన్ లేని జీవితం అదృష్టం మీద ఆధారపడుతుంది. ప్లాన్ ఉన్నవాడు అదృష్టాన్ని తనవైపు తిప్పుకుంటాడు. ఈ మాటలు నీకు అసహ్యంగా అనిపిస్తే నువ్వు ఇంకా విజయానికి సిద్ధంగా లేవు. అర్థమైతే నీ ఎదుగుదల ఇప్పుడే మొదలవుతుంది. ఇది కథ కాదు, ప్రేరణ కాదు, ఇదొక హెచ్చరిక. వీడియో నచ్చితే మళ్ళీ చూడు. నీకు విజయం సిద్ధించుగాక.